హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇగోండి ఈరోజు ఈ గోధుమ రవ్వ ఉప్మా, మునగాకుతో ఉప్మా. ఇగోండి మునగాకు చూసారా ఎంత సన్నగా కట్ చేశారో మునగాకు,
గోధుమ రవ్వ,
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇగోండి పప్పులన్నీ,
దినుసులు, ఆవాలు,
ఆవాలు, దినుసులు, ఎండుమిరపకాయ అన్నీ ఉన్నాయి దీంట్లో, కరివేపాకు అంతే.
అంతే.
స్టార్ట్ చేద్దాం. ఉప్మా ఎలా వేయాలనేది. ఉప్మా వేస్తారు కదా అందరికీ, కాకపోతే ఏంటంటే మునగాకు వేస్తున్నాం అంతే. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ ప్యాన్ మీద
ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ పెట్టాము, ఆయిల్ వేసుకుందాం.
గ్లాస్తో మనం ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఓకేనా? 4 గ్లాసులు పోయాలి. ఆయిల్ కాగాలి. నీళ్ళు వాటర్ పెట్టుకుందాం పొయ్యి మీద. కాగింది, అన్నీ వేసాను. ఆవాలు, పచ్చెనపప్పు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు,
అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి.
ఇదిగో మునగాకు కూడా వేసేస్తున్నాను.
నెక్స్ట్ కరివేపాకు.
మునగాకు పకోడీ, మునగాకు అన్నీ చేస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు ఉప్మాలో వేస్తున్నా. ఇదిగోండి మునగాకు కూడా వేగింది. ఇప్పుడు మనం ఈ రవ్వ వేసేద్దాం. ఈ రవ్వ కూడా బాగా వేగాలి. ఉప్మా రవ్వ కూడా వేగినట్టు తెలుసుద్దండి, వాసన వస్తుంది. అప్పుడు మనం వాటర్ పోసుకోవటమే. ఈజీగా అయిపోయి
ప్రాసెస్.
టిఫిన్ ఐటమ్ అన్నమాట ఇది.
డిన్నరు టిఫిన్ ఏవైనా వేసుకోవచ్చు. లంచ్. ఇప్పుడు మాకైతే డిన్నర్ అండి.
గ్లాస్ రవ్వ అన్నాను కదా, వాటర్ కాగుతున్నాయి, వాటర్ వేసేస్తున్నాను నేను. 4 గ్లాసులు వేయాలి. ఈ రవ్వకి 4 గ్లాసులు వేయాలి. 3, ఇదిగో 4.
4 సరిపోతాయి.
కొంచెం అండి సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి. ఉప్మాలో కొంచెమే పడుతుంది, ఎక్కువైతే మళ్ళీ ఉప్పుగా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోయి దాన్ని ఏమంటున్నారు, టిఫిన్ ఐటమ్. ఇలా ఇడ్లీలు దోశలు బోరు కొట్టినాయి అనుకోండి, ఇలా వేసుకోండి, బాగుంటుంది. 4 గ్లాసులు అయితే చక్కగా సరిపోతుంది, ఉడుకుతుంది బాగా.
ఒక గ్లాస్కి. ఓకేనా? ఇదిగోండి, దగ్గరికి వచ్చేసింది. 5 నిమిషాలు కూడా పట్టదు ఉప్మా అవటానికి. వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది, షుగర్ కంట్రోల్ అవుద్ది ఈ గోధుమ రవ్వ అయితే. నైట్ పూట ఒక కప్పు గోధుమ రవ్వ తింటే చాలు, షుగర్ చాలా కంట్రోల్ అవుతుంది. ఇలా సన్నగా తరుక్కోవాలి మునగాకు, ఎక్కడ కనిపించట్లే అసలు, ఆవాల్లాగా ఉన్నాయి అంతా. ఓకే, చిమ్ములో మూత పెట్టి ఉడకనిద్దాం.
కదండి, చాలా చాలా ఈజీ అనమాట మునగాకు ఉప్మా. మునగాకు ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసాం. ఇంతే అండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Take care, bye.